శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. రమాదేవి స్పిరిచువల్ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు ఆర్థికంగా మనము అంటే లక్ష్మీదేవి రాబోయే దానికి sankethalu చెప్పుకున్నాం, ఇంతకుముందు వీడియోస్లో చెప్పాను. ఆర్థికంగా ఇబ్బందులు ఇబ్బందులు ఎదురయ్యేటప్పుడు కూడా కొన్ని సూచనలు మనకి తెలుస్తాయండి. బాగా గమనించండి, ఆ సమస్యలు ఎందుకు వస్తాయనేది కూడా చెప్తాను. ఆర్థికంగా ఇబ్బందులు అంటే అండి, మన వ్యాపారంలో అభివృద్ధి లేకపోవటం, సరైన ధనం రాకపోవటం అనేవి చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు చాలామందివి. తినడానికి ఇబ్బంది, ఇలా ఇంటి రెంట్ కట్టుకోవడానికి ఇబ్బందికర పరిస్థితులు చాలామందికి ఉంటాయి. అయితే కొంతమందికి ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కోబోయే ముందు కొన్ని సూచనలు మనకి వస్తాయి. ఏంటిది అంటే, ఎటువంటి ఇబ్బంది లేకుండా బాగా ఆరోగ్యంగా ఉన్న tulasi నిదురించడం అంటే ఎండిపోవటం, ఇదొక సూచకం అండి. నిజంగా tulasi బాగా ఎప్పటికప్పుడు చిగురుస్తూ ఉందనుకోండి, మనకు ఐశ్వర్యం, అది ఐశ్వర్యం వస్తుంది వస్తుంది అనే దానికి సంకేతం. అలాగే భార్యాభర్తలు ఎప్పుడూ గొడవ పడ్డం, ప్రేమలు లేకుండా డబ్బు కోసం, డబ్బుతోనే ఇప్పుడు రిలేషన్ మెయింటైన్ అవుతుంది. ప్రతి రిలేషన్ కూడా, నిజం చెప్తున్నా ఇదే సత్యం, ప్రతి రిలేషన్ డబ్బుతోనే జరుగుతుంది. భార్యకు భర్త, భర్తకు భార్య రిలేషన్ కూడా డబ్బుతోనే. భర్త డబ్బులు ఇవ్వలేదనుకోండి, భర్తకు అనారోగ్యం వచ్చిందనుకోండి, పట్టించుకోరు, ఏమన్నా చేసుకో నీ ఇష్టం, నాకు డబ్బులు ఇవ్వలేదు. అలాంటి రిలేషన్ వద్దు, అలాంటి గొడవలు వద్దు. ఆర్థికంగా ఎదురయ్యే ముందు ఇలాంటి ఇబ్బందులు వస్తాయి. అలాగే పదే పదే గాజు వస్తువులు మన ఇంట్లో పగిలిపోవటం అన్నమాట. చేయి జారి పగిలిపోయాయి అంటే అదొక రకం, లేకపోతే ఎక్కడన్నా పెడితే సడన్గా ఏ గాలి లాంటిదో, లేకపోతే మన చెయ్యో మన చీర తగలటమో ఏదో పగిలిపోయిందంటే ఎప్పుడొకసారి ఓకే, కానీ పదే పదే ఎక్కువగా పగిలిపోవటం అన్నమాట. అలా పగిలిపోవటం కూడా ఆర్థిక ఇబ్బందుల్ని ఎదుర్కొనే ముందు ఇలాంటి సూచనలు అనేవి మనకి వస్తాయన్నమాట. అలాగే వృద్ధుల్ని అంటే ఇంట్లో ఉన్న అత్తమామల్ని గౌరవించకపోవటం, వాళ్ళని ప్రేమ చేయకపోవటం, వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇవ్వకపోవటం కూడా ఆర్థిక సమస్యలు తలెత్తే ముందు ఇలాంటివి మనకు జరుగుతాయి. మన మనస్సు కూడా దానికి వాళ్ళని ప్రేమగా చూసుకుందామంటే కూడా రాదు, ఎందుకు ఆర్థిక సమస్య రాబోతోంది, అందుకే మనకి ఇలాంటి లక్షణాలు వస్తాయి. అలాగే deeparadhana, ఇంట్లో భగవంతుడి దగ్గర deeparadhana చేయకపోవటం అనేది మనకి ఆర్థిక సమస్యలు ఎత్తే ముందు వచ్చే సూచన. చెయ్యాలన్న ఓపిక ఉండదు, ఇంట్రెస్ట్ రాదు, ఏం చేస్తాంలేబ్బా అని అనుకుంటూ ఉంటాం. ఇవన్నీ కూడా financial crisis వచ్చే ముందు వచ్చే ఆలోచనలు. బద్ధకం, లేజీ, ఏ సమయంలో అంటే ఆ సమయంలో నిద్రపోవటం, అనారోగ్య సమస్యలు, భగవంతుడి పట్ల భక్తి చూపించకపోవటం, పది మంది పట్ల ఆసక్తి చూపించకపోవటం. ఆసక్తి అంటే ప్రేమ, గౌరవం, వాళ్ళతో స్నేహం, బంధుత్వం ఇలాంటివి లేకపోవటం, ఇవన్నీ కూడా దరిద్ర హేతువులు. ఆర్థికపరమైన సమస్యలు ఎదుర్కొనే దానికి రెడీగా ఉండాలి. ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి అంటే.
అలాగే పిల్లల్ని కూడా ఎప్పుడూ తిడుతూ ఉండం, పిల్లలు కూడా అభివృద్ధిలోకి రారు, వాళ్ళ చదువులు అలానే ఉంటాయి, వాళ్ళ సమస్యలు అలానే ఉంటాయి. కాబట్టి ఇవన్నీ వస్తూ ఉన్నప్పుడు ఆర్థికంగా ఏవో సమస్యలు వస్తున్నాయని మాత్రం గుర్తించి కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. ప్రతి ఒక్కరూ కూడా అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి కోరుకుంటూ స్వస్తి.